ఏపీ పోలీసులపై TDP నేత గన్ని కృష్ణ సంచలన వ్యాఖ్యలు చేశారు. కూటమి ప్రభుత్వం వచ్చిందన్న భావన పోలీసులలో ఇంకా రాలేదని అన్నారు. గత ప్రభుత్వం అలవాట్లు పోలేదని తీవ్రస్థాయిలో మండిపడ్డారు. జగన్ విధ్వంసక పాలన పోయి చంద్రబాబు సమర్థ పాలన వచ్చిందన్న విషయాన్ని ఆయన గుర్తు చేశారు. కార్పొరేషన్ ఎన్నికలు జరిగితే తాను మేయర్గా పోటీ చేస్తానని గన్ని కృష్ణ చెప్పారు. వార్డులు విలీనం కావడంతో ఎన్నికలు పాత వార్డుల ప్రాతిపదికన జరపాలా లేక కొత్త యాభై వార్డుల ఆధారంగా జరపాలా అనే అంశంపై చర్చలు జరుగుతున్నాయన్నారు. ఎన్నికలు ఎప్పుడొచ్చినా మేయర్గా పోటీ చేయటం ఖాయమని గన్ని కృష్ణ స్పష్టం చేశారు.
At the same time we must admit one fact. ఇక్కడ పోలీసు వాళ్ళలో కూడా ఇంకా గవర్నమెంట్ అంటే నేను జనరలైజ్ చేయట్లేదు, జనరలైజ్గా మాట్లాడతాను. ఎందుకంటే పోలీసుల్లో కూడా కొంత ఇంకా గత ప్రభుత్వం చాలా ఇంకా వాళ్ళు పోలేదేమో అని అనుమానంగా ఉంది ప్రజల్లో. అది ఒక విధంగా కరెక్టేనేమో కూడా. ఏదో కక్ష సాధింపు చర్యగా ఒక కేసు పెట్టేయడం, ఆ కేసు పెట్టేది వాళ్ళు వీళ్ళే లోపల వేసేయడం, లోపల వేసిన తర్వాత మళ్ళీ వాడు బెయిల్ తెచ్చుకుని బయటపడటం. అలా కాకుండా కాంక్రీట్గా అది మనం ముందుకు వెళ్ళాలి. ముఖ్యంగా ఏంటంటే గతంలో జరిగిన ఇవన్నీ కూడా సర్దిద్దుకోవాలి. ఇప్పుడు ఆర్థిక లోటు గురించి కానీ లేకపోతే జరిగిన నష్టాల గురించి కానీ అన్ని కూడా సర్దిద్దుకొని ముందుకెళ్ళాల్సిన పరిస్థితులు, రిపేర్ పరిస్థితి రిపేరింగ్ పరిస్థితులు ఉన్నాడు కాబట్టి దృష్టి దాని మీద పెట్టాడు ఆయన. ఏదేమైనా కానీ సమయం సందర్భం దేనికైనా రావాలి. కానీ ఇప్పుడు ఆల్రెడీ ఈ సోషల్ మీడియాలో ఇష్టం వచ్చినట్టు మాట్లాడుతున్నాడు, ఒక్కొక్కటి కూడా లోపలికి వెళ్తున్నాడు. అది ఏదో విధంగా చేయడం కాదు, కరెక్ట్గా ఆయన గురి చూసి చేయడం అనేది. ఇప్పుడు మొన్న ఆల్పాటి నా అది ఆలపాటి నాని ఎవరు ఆయన కొడాలి నాని ముఖ్య అనుచరుడిని ఒకరు లోపల వేశారు.